Hi friends, welcome back to our channel. సాయంత్రం కూడా ఇట్లా రోడ్డు మీద, <laughs> సారీ టెంపుల్ దగ్గర టెంపుల్ ఉంటుంది, టెంపుల్ దగ్గరకు వచ్చినాం. ఇక గుట్ట ఉంటుంది, గుట్ట మీద టెంపుల్, లైటింగ్. ఒక్కసారి ఉండకరా, దోమలు వస్తున్నాయి.
డాడీ మేము లేట్ అనుకుంటే అలా తొందరగా అనుకుంటున్నాం కానీ జల్ది అయిపోయింది కాబట్టి.
ఇంత గాలి వస్తుంది, ఇక్కడ దోమలు చూడు. అక్కడ మేఘాలు ఎంత మంచిగా ఉన్నాయి. ఇంకా ఇంతే ప్రకృతిని దేవుణ్ణి ఏదైనా సరే చూడాలా, కండ్లారా బా అనుకోవాలి అంతే. లొకేషన్ అంటే మంచిగా అనిపిస్తుంది. ఇగో సూర్యుడు వెళ్ళిపోతున్నా, లైటా లైట్ అర్థమవుతుంది, సూర్యుడు అర్థమవుతున్నా. సూర్యుడు కాదు లైటే, నేను సూర్యుడు అనుకుంటున్నా. సూర్యుడు లాగానే అనిపిస్తుంది లైట్. ఆహా కెమెరాలో చూడు
ఆ, చూపి చూపి డాడీ, ఆ, చూపిస్తా చూపిస్తా.
చూడు, ఒక్కతో ఉండకు,
అలా అయితే సూర్యుని లెక్కనే ఉంది కదా.
ప్రశాంతంగా ఉంటుంది ఇట్లా వస్తే.
డాడీ కొండకి బియ్యమా
మమ్మీని ఇగో నా మమ్మీని ఎత్తిన చూడు, దోమలు అన్నీ ఉన్నాయి కనిపిస్తున్నాయి. పార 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 నాకు భయం అవుతుంది. ఒకసారి పైన చూడు, నేను ఎత్తి మీద చూడు. అందుకే టవల్ తెచ్చాను నేను.
దోమలు వచ్చినాయి.
అరే మమ్మీ ఏమనుకుంటుంది, నేనే ఇది కాబట్టి నాకే ఉన్నా అనుకుంటుంది దోమలు. అట్లా కాదు, ఆరైందంటే దోమలు డ్యూటీ స్టార్ట్ అవుతాయి.
కా డాడీ, మనకి రాలేదు, మనకి మంచిగానే ఉంది కదా.
నాకు కూడా వచ్చినాయి సుబ్బే. ఆరైందంటే అయిపోయి, పొద్దుగాల కూడా ఆరైందంటే చాలు. ఐదున్నర పావుదాకా ఆరు అయిందంటే స్టార్ట్ అవుతుంది. లైట్ ఎంత బాగుంది. ఇక్కడ నిలబడని ఫోటో తీస్తా. దా చిను అన్నాడు, అన్నారు లేడు కానీ నువ్వు ఉరుకులాడు. ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇంతే ఫీల్ కావడమే, ఆస్వాదించడం అంతే ఇంతే. అయ్యప్ప స్వాములు బుడ్డోడు బైక్ ఎట్లా నడుపుతున్నాడు, నేర్చుకుంటున్నావా? లేపుతున్నాడు ఇప్పుడే, అయిపోయింది.
డాడీ
నువ్వు నా గొంతుకేస్తున్నావేంద్రా? ఇది
అది వచ్చింది డాడీ.
ఇది డేంజర్, ఇది దోమల నోట్లోకి వస్తున్నాయి. ఆ వైరు డేంజర్ నాయనా, దారం.
ఆ లేపనికినే వస్తున్నాడు బైక్.
పానం బాగాలేకపోతే వాళ్ళే ఉంది పానం బాగుంటే తర్వాత బండ్లు లేకపోతే.
అమ్మా, ఆ, లక్ష దోమలు, లక్ష దోమలు,
జోకులు బాగానే వేస్తున్నావు, నాకైతే నోట్లోకి పోతున్నాయి. నా అబ్బులు గారికి ఇట్లనే పెడతాడు. అవి రాత్రి ఇట్లా అవుతుందా, ఇలా ఇస్తున్నాడా, ఇట్లా ఇవే గాదానికి వ్యూస్ పోతాయి నాయన. నాకు ఈ అమ్మ ఇంట్రెస్టే తగ్గిపోయింది యూట్యూబ్. పల్లెటూరులో కూడా ఎంత మంచి అనిపిస్తుంది. హాయ్ అబ్బా దోమలు మస్తు తాకుతున్నావు నువ్వు.
ఆమె ఊరికి పోయి మొత్తం పల్లెటూరు వాళ్ళది, చేన్లు అవే ఉంటాయి. ఆ ఊరికి పోయినందుకు ఆమెకు తగ్గినట్టుంది తొందర.
అయితే కొందాం మనం కూడా చేయండి.
పొలాలు ఉంటాయి వాళ్ళ దగ్గర.
పది లక్షలు పెట్టి లక్షలు
వాళ్ళ పొలం ఏడో చెప్పు, కొన్ని రోజులు ఉంటామని చెప్పు. కనిపిస్తలేవు కానీ దోమలు. రెండు మూడు సార్లు టవల్ తీసుకుని కొట్టా, అందుకే టవల్ కూడా తెచ్చి నేను.
సూపర్.
నీకు లేవు మళ్ళీ.
నేను పాజిటివ్ ఉంటా.
ఆ, ఉన్నాయి ఇప్పుడు.
వచ్చినా నెగిటివ్ నేను ఇప్పుడు పైన. చిన్నప్పుడు టూ తూనీగలు పట్టుకుని ఆడుతుంది, ఇప్పుడు దోమలతో ఆడాల్సి వస్తుంది. చిన్నప్పుడు తూనీగలను కొట్టి బొట్టు పెట్టుకొని పైసలు పైసలు వస్తాయి అంటుంటే, పనులు పోతే కూడా బాధపడకపోతుంటిమి. భూమిలో తిరిగితే పైసలు వస్తాయి అంటుంటే,
రియలా?
అంటే పండ్లు కూడా కొట్టుకుంటాం ఏంది?
కాదు.
మళ్ళీ అది నాకున్న ఇప్పుడు అనవసరంగా నేను నా చేతులారా నేను చేసుకున్నాను అనుకుంటున్నాను. మొత్తానికి విరక్తి వచ్చేసింది.
చిన్న అది వేరే వాళ్ళది, నన్ను ఆడుకుంటున్నాను.
ఇంకొక
ఈ లైటింగ్ మంచిగా వచ్చింది ఇక్కడ.
కలిసి.
ఏం జరిగినా మనం మంచిగా హ్యాపీగా ఉండాలి అంతే. ఇక దోమలు.